హాయ్ అండి, నమస్తే. Welcome back to Shannu's Kitchen. Shannu's కిచెన్లో ఇవాల్టి రెసిపీ వచ్చేసి టమాటా నిల్వ పచ్చడి. ఎండతో పనిలేకుండా చేసుకునే టమాటా నిల్వ పచ్చడి చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. 6 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ వరకు టమాటాలు తీసుకోవాలి. బాగా పండిన ఎర్రగా పండిన టమాటాలు తీసుకోండి. వీటిని శుభ్రంగా కడిగి తడి ఏమి లేకుండా తుడుచుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఈ అరకిలో టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఈ అరకిలో టమాటా ముక్కలు కాను ఒక 50 గ్రాముల వరకు చింతపండు తీసుకోవాలి. ఇందులో పిక్కలు పీచులు ఏమీ లేకుండా మొత్తం తీసేసి శుభ్రం చేసి వేసుకోవాలి. ఈ టమాటాలు చింతపండు మంచిగా మంచిగా ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి మూత పెట్టి. ఈ టమాటాలు అండ్ చింతపండు బాగా గుజ్జు అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా గుజ్జు అయ్యేంత వరకు ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక ప్యాన్ తీసుకొని అందులో 1 టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. ఈ మెంతుల్ని సన్నని మీడియం ఫ్లేమ్ మీద దోరగా వేయించుకోవాలి. మరీ ఎక్కువగా వేయించుకోకూడదు, చేదొస్తుంది. లైట్గా వేయించుకోవాలి. ఇప్పుడు అందులోనే ఒక 2 టీ స్పూన్ల వరకు ఆవాలు వేసుకోండి. ఇవి వచ్చేసి ఎర్రటి ఆవాలు వేసుకోవాలి, ఇవైతేనే పచ్చళ్ళకి బాగుంటుంది. ఈ మెంతులు ఆవాలు సన్నని మంట మీద 2 నిమిషాల పాటు బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత కొంచెం చల్లార్చుకొని పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు టమాటా చింతపండు మిశ్రమం బాగా చల్లారిన తర్వాత వీటన్నిటిని ఒక మిక్సింగ్ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక పావు కప్పు వరకు ఉప్పు వేసుకోవాలి. ఒక హాఫ్ కప్ వరకు కారం వేసుకోండి. ఈ కొలతలు అయితే హాఫ్ కేజీ టమాటాలకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే 1 టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఒక 20 నుంచి 30 వరకు వెల్లుల్లి వేసుకోండి. పొట్టు తీసేసి వేసుకోవాలి, తడి ఏమాత్రం ఉండకూడదు, తడి లేకుండా వేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకొని పొడి చేసి పెట్టుకున్న ఆవాలు మెంతిపిండి పౌడర్ వేసేసుకోవాలి. ఈ మొత్తం వేసుకున్న తర్వాత వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా స్పూన్తో కలుపుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే ఫైనల్గా పోపు వేసుకోవాలి. పోపు వచ్చేసరికి పల్లి నూనెతో వేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక పావు కిలో వరకు ఆయిల్ అయితే పడుతుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు వేసుకోవాలి, మినప్పప్పు వేసుకోవాలి, జీలకర్ర వేసుకోవాలి. శనగపప్పు కూడా వేసుకోవాలి. శనగపప్పు 2 టీ స్పూన్ల వరకు వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక 4-5 ఎండుమిర్చిని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఒక 4-5 వెల్లుల్లిని దంచి వేసుకోండి. ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని సన్నని ఫ్లేమ్ మీద ఈ పోపు మొత్తాన్ని వేయించుకోవాలి. సన్నని ఫ్లేమ్ మీద ఈ పోపు మొత్తాన్ని మాడకుండా వేయించుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఒక చిటికెడు ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పచ్చడి మొత్తాన్ని పోపులో వేసుకోవాలి. సన్నని ఫ్లేమ్ మీద కలుపుతూ ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ పాటు విధంగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ ఆయిల్ మొత్తం ఈ పచ్చడికి బాగా పట్టేటట్టుగా ఈ విధంగా కలుపుతూ ఒక 5 to 10 minutes పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోండి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పచ్చడి బాగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుని పెట్టుకుంటే కనుక 6 మంత్స్ వరకు స్టోర్ ఉంటుంది. ఎండతో పనిలేకుండా చాలా సింపుల్గా ఈజీగా ఒక 1 అవర్లో ఈ పచ్చడిని అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీ రెసిపీ. ఈ టమాటా నిల్వ పచ్చడి రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే షన్నూస్ కిచెన్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thank you for watching.